హలో అండి. నమస్తే. Welcome to Maguva channel the world. నేను మీ Vijaya Raghava. So, winter season రాగానే మనకి ఎంతో ఇష్టమైన, అది పెద్దలకైనా చిన్నలకైనా సరే అండి, గోబీ గోబీ అందరి ఫేవరెట్ అనమాట. సో దీంతో ఇవాళ నేను గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. నిజంగా అండి, స్ట్రీట్ స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ ఆ టేస్ట్ని అయితే మీరు మిస్ అవ్వరు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేనైతే గోబీ తీసుకున్నానండి. దీన్ని ఇలా మనం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చిన్నవి వద్దు, మరి పెద్దవి వద్దు. ఇలా వీటిని ఒక సాల్ట్ అలాగే పసుపు కాగిన వాటర్లో అయితే మనం ఒక ten to fifteen minutes boil చేసుకోవాలండి. ఎందుకంటే మీకు తెలిసిందే, చిన్న పురుగు అయితే ఉంటుంది. అవి చూడ్డానికి ఎంత నీట్గా ఉన్నా సరే మరీ డీప్గా అయితే బాయిల్ చేసుకోకూడదు, స్మాష్ అయిపోతాయి. ఇలా లైట్గా చేసుకోవాలి. ఇవి ఇలా ఉడికిన వాటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వాటిల్లో లైట్గా సాల్ట్ అలాగే కొంచెం కారం అయితే కలుపుకోవాలి అండి. ఇప్పుడైతే ఎందుకంటే అవన్నీ బాగా ముక్కలకి పడుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఓ పిసికేయకూడదు, లైట్గా సుకుమారంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్లేట్లో వన్ కప్ దాకా పెరుగు తీసుకొని త్రీ స్పూన్స్ మైదా, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో మనం అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, గరం మసాలా, అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. సో నేనైతే తర్వాత వేసాను. ఇలా వేసుకున్న వాటిని మనం మంచిగా అయితే కలుపుకోవాలి. వీలైతే కొంచెం వాటర్ అయితే కంపల్సరీ పడితే బ్యాటర్ మనకి ఈ విధంగా అయితే రావాలి, మరీ జారుడుగా రాకూడదు. అది ఎలా ఉండాలంటే ముక్కలకి పట్టేంత స్టిక్కీగా ఉండాలి. తర్వాత ఈ ముక్కలన్నింటినీ మనం ఈ బ్యాటర్లో వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గట్టిగా అయితే పిసకూడదు, సుకుమారంగానే కలపాలి. తర్వాత వేడి వేడి ఆయిల్లో మనం రెడీ చేసుకున్న గోబీ ముక్కలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, మనం డబల్ ఫ్రై చేసుకుంటేనే అవి చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. సో నేనైతే డబల్ చేశాను. తర్వాత మనం నేనైతే బాస్మతి బియ్యం తీసుకున్నాను ఫ్లేవర్ కోసం. కొంచెం పలావ్ దినుసులను కూడా యాడ్ చేశాను. మీ దగ్గర నార్మల్ ఉంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కొంచెం ఉల్లిపాయలు, బీన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కరివేపాకు ఇవన్నీ వేసుకొని లైట్గానే టోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో మనం రెడీ చేసుకున్న గోబీ ఫ్రై ముక్కల్ని వేసుకొని దాని మీద స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా ముక్కలన్నిటికీ అవన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత రెడీ చేసుకున్న పొడి అన్నాన్ని కూడా మనం వేసుకొని దీంట్లో మనం టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, రెస్టారెంట్‌లో టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారండి. మీకు ఆ ఫ్లేవర్ కావాలంటే ఖచ్చితంగా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మాత్రమే. తర్వాత ఇది ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా కిందకి, పైకి, కిందకి, పైకి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టూ స్పూన్స్ దాకా సోయా సాస్, అలాగే వన్ స్పూన్ దాకా వెనిగర్, పుదీనా, కొత్తిమీర తరుగు కూడా వేసుకొని మళ్ళీ కిందకి, పైకి, కిందకి, పైకి కలుపుతూ మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో street style gobi fried rice అయితే రెడీ అయిపోయింది. ఆనియన్స్‌తో నిమ్మకాయ పిండుకొని అలా రైతాతో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you. Bye bye.